నమస్తే బాబాయ్.
ఆ! నమస్తే, చెప్పండి.
మీరు చిన్నప్పుడు బా వ్యవసాయమా బాబాయ్, లేకపోతే జాబా?
ఏ జాబు లేదండి. కూలి పని చేసుకొని బతికేవాళ్ళం.
కూలి చేసేవారు.
అప్పుడు కూడా ఇప్పుడు కూడా అంతే.
ఆహాహా.
ఆ!
ఓకే ఓకే. అయితే మన మనకేంటంటే చాలామంది యూత్, ఇప్పుడు యూత్ ఏంటంటే మొబైల్స్ అని, లేకపోతే సినిమాలని, షికార్లని, తల్లిదండ్రుల మాటలు వినక చాలామంది కూడా పాడైపోయే పరిస్థితి వచ్చిందనమాట.
హ్మ్. అలాంటి ఆ!
అంటే ఇటు గురువులకి కూడా వాల్యూ ఇవ్వట్లేదు, అలాగని పేరెంట్స్కి కూడా వాల్యూ ఇవ్వట్లేదు.
ఈ ఇవ్వట్లేదు.
మీలాంటి పెద్దల అనుభవాలు కొన్ని తీసుకుంటే కొద్దిగా ఒక మాట రెండు మాటలైనా యూత్కి ఉపయోగపడదని వీడియో చేయడం అనమాట.
హ్మ్. కరెక్టే ఉంటే ఆ! ఆ! అవునవును. బావుంది.
ఓకేనా?
హ్మ్.
అయితే మీ యొక్క అనుభవాలు ఏమైనా, చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఎలా బతికారు, మీ ఫుడ్ ఏంటి, మీ యొక్క అంటే ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, ఇలాంటి అనుభవాలు ఎన్నో మీకు ఉంటాయి.
అవునవును.
అందులో కొన్నైనా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసుకుంటే వాళ్ళకి లైఫ్కి ఎక్కడో ఒక్కడ యూజ్ అవుద్ది అనేది మా ఒక చిన్న
ఆ! బ బావుంటది. లైఫ్ బావుంటది.
అదే అదే
వినాలి ఆళ్ళు. ఆళ్ళు పెద్దలు చెప్పిన మాట వినాలి. విని బుర్రలో పెట్టుకుని దాన్ని బట్టి అలా బ్రతకాలి.
బ్రతకాలి.
బ్రతికితే ఆళ్ళకి మంచి రోజులంటూ ఉంటాయి.
అవును అవును.
ఆ! పెద్దల మాట సద్ది మూట ఆ రోజుల్లోనే. ఆ!
ఇప్పుడు కూడా ఉన్నాం, కాకపోతే అవి కొన్ని ఎక్స్పీరియన్స్ చేసి మార్చుతూ ఉన్నారన్నమాట.
ఇప్పుడు అవును.
మార్చడం వల్ల ఫెయిల్ అయిన ఫెయిల్ అవుతాడు, సక్సెస్ అయినాడు సక్సెస్ అవుతాడు.
ఈ చిన్న వయసులోనే మా నాన్నగారు చనిపోయారు. అప్పటి నుంచి మా అమ్మ పడే కష్టాలు చాలా బాధపడి పెంచింది. గడ్డి కోసి అమ్మింది. ఆహ్, చిక్కవరం జమీందారు గారు ఆహ్, ల్యాండ్‌లోనే వాళ్ళది ఏడు వందల ఎకరాలు అవతల. ఇవతల ఆ!
అవునవును, రాజ్ రాజ్మహల్ అదంతా.
రాజ్‌మహల్. ఇవతలేమో రాజావారిది. ఆ మధ్య నుంచి తోవ. అప్పయ్యపేటకి దగ్గర, ఈ బొబ్బిలికి దగ్గర. అన్నీ
ఆ జమీందార్ గారు మీకు ఐడియా ఉన్నారండి? మీరు జమీందార్ మీకు ఐడియా ఉన్నారా?
చిక్కవరం జమీందారు. ఐడియా ఉన్నారు. మహానుభావుడు, చాలా మంచోడు. నేనంటే మేము ఎనమడుగురు కుర్రోళ్ళు వెళ్ళాము రాజ్‌మహల్. ఇక్కడ ఉంది రాజ్‌మహల్. ఆ రాజ్‌మహల్‌కి వెళ్తే అందులో నేనంటే ఆయనకి ఎంతో ముచ్చటే.
ఓహో, ఆహా, పరిచయం కూడా ఉంది.
అంతే ఆ! పరిచయం ఉంది. నేను సకాలంలో పెద్దన్నయ్య రాజమండ్రి ఉన్నాడు. రాజమండ్రిలో ఉంటే వాళ్ళు పెంచుకున్నారనమాట.
ఓకే.
అక్కడికి వెళ్ళిపోయాను నేను.
ఆహాహా.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చాలా రోజులు బ్రతికాం.
ఆహాహా.
అక్కడికి వెళ్ళి కాని పర సంపాదించుకొని మళ్ళా ఇక్కడికి వచ్చి నాలుగు ఎకరాల భూమి కొన్నాం.
ఆహా.
ఆ తక్కువ రేట్లోనే.
ఓకే ఓకే. ఎలాగుండి అప్పుడు రేట్లు, భూమి రేట్లు
అప్పుడు తక్కువేనండి బాగా.
అంటే ఎంత మామూలుగా మనకి రఫ్గా తెలిసినట్టు, ఎగ్జాక్ట్లు అవసరం లేదు.
అవును. మనకి తెలిసింది ఏంటంటే అప్పుడు వేలు మీద లేదు, వందల మీద వెళ్ళేది అలాగా.
ఉమ్, ఉమ్, ఉమ్. వంద రూపాయలు. ఆహా. వంద రూపాయలైనా ఇప్పుడు ర- పది లక్షలతో సమానం కదా.
సమానం కదా, దాని వాల్యూ అప్పుడు అలాగుండేది.
కాబట్టి దాని వాల్యూ దానిదే. ఆ, ఆ. అయితే జమీందార్ గారు లైఫ్ స్టైల్ ఏమైనా మీకు ఐడియా ఉందా ఏంటి? అంటే ఎలాగ బతికేవారు ఏంటి అనేది?
జమీందారు గారు, చిక్కవరం జమీందారు గారు బాగానే ఉన్నాయి కోటలు ఇప్పటికీ ఉన్నాయి అలాగా.
కోటలు కోటల గురించి ఏ ఆ, ఏ ఆ, ఆ.
మా చిన్న
అంటే మేము ఇప్పుడు కొత్తగా అటు రాజ్మహల్లో ఏదైనా రిజిస్ట్రేషన్ చేస్తే చిక్కవారి జమీందారు గారు ఐడియా అని పేరు మీద వస్తున్నాయి భూములన్నీ.
అలాగే వస్తాయి అనుభవం.
కాబట్టి నాకు అంత ఐడియా. ఆ, ఉమ్,
అవునవును, అలాగే బుర్రలో ఉండిపోయింది మీకు.
ఉమ్, ఉమ్,
అయితే మరి అప్పుడు అలా చేసేవాళ్ళం బ్రతుకు బతుకు తెరువుకి.
ఉమ్, ఉమ్,
అప్పయ్యపేట ఎక్కడ ఉంది, రాజ్మహల్ ఎక్కడ ఉంది, చాలా దూరం.
ఉమ్, ఆహాహా,
ఆ దూరం నుంచి నడిచి వచ్చేవాళ్ళం.
ఉమ్.
మళ్ళా మేమంతా చి చిన్నపిల్లలు.
ఆ, కోట ఎంత లెక్క ఉండేది అలాగా?
ఆ కోట అదే ఇప్పుడు ఎలాగ ఉందో అప్పుడు కూడా అలాగే ఉంది.
ఉహు, ఉమ్, ఉమ్.
అయితే
ఆ కోటలో ఉండేవారు ఆయన.
ఆయన కోటలో ఉండేవారు.
ఉమ్,
ఈ ఏడు ఎనమండుగురులో కుర్రల్లోనే పెద్ద నేను వాళ్ళు తీసుకెళ్ళిపోయారు.
ఉమ్,
మా తాతగారు అప్పుడు రైలు ఇంజిన్ డ్రైవరు.
ఉహు, ఉహు,
తీసుకెళ్ళిపోయిన తర్వాత నేను ఒక ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళాను నేను.
ఉమ్, ఉహుహు,
అలాగన్నా వెళ్తే వాళ్ళు బాగా ఆహ్వానించారు.
ఉహుహు. ఓకే ఓకే. అయితే మీరు ఎంత అన్నదమ్ములు మామూలుగా అమ్మకి?
మేము పుట్టడం అమ్మకేమో నలుగురు సంతానం, నలుగురు సంతానాలు ఒక ఆడపిల్ల, వాళ్ళిద్దరికంటే ఆడపిల్ల, ఆడపిల్ల తర్వాత లాస్ట్ నేను, నేను చిన్నాళ్ళు.
ఉమ్, నలుగురి సంతానం. ఆహా. ఉమ్. ఓ, మీరే చిన్నోళ్ళు. ఓకే.
వీళ్ళు ఏం చేశారు అప్పయ్యపేటలోనే, వాళ్ళకి పిల్లలు లేకపోతే నన్ను తీసుకెళ్ళిపోయారు అప్పయ్యపేట.
ఉమ్.
ఈ బొబ్బుల దగ్గర గొల్ల దగ్గర అప్ప పెంప పెంప ఇవ్వట్లేదు.
ఆహా. అంటే పె- పెంపకానికి అప్పుడు ఇచ్చేవాళ్ళే. ఇప్పుడంటే పిల్లలు ఇవ్వట్లేదు, ఒకళ్ళు ఇద్దరు కానీ అప్పుడు నలుగురు ఐదుగురు ఇచ్చి అది ఒకటి ఉండేది సిస్టమ్.
కానీ ఆ ఆప్యాయత ఉండేది అందరికన్నా.
మన పెదనాన్న చిన్నాన్నలు మనల్ని పెంచుకొని మన వాళ్ళ ఆస్తులు ఇవ్వడం ఇలాంటివి ఉండేవి.
ఇలాగనమాట
కానీ ఇప్పుడు అంత లేదులేండి.
ఉండేది.
ఆ, వాళ్ళు బతకడం కష్టం అవుతుంది.
లేదు లేదు, ఇప్పుడు కష్టం అయిపోతుంది ఆ రకంగా.
ఉమ్, ఉమ్. ఆ సిస్టమ్ కూడా తెలియదు జన జనరల్గా ఒక తల్లి కన్న బిడ్డని వేరే చిన్నాన్న పెదనాన్న ఆ, పెంపకానికి తీసుకెళ్ళేవారు.
తీసుకెళ్ళేవారు.
అది జనరల్గా తెలియదు ఇప్పుడు వాళ్ళకి. ఆ,
ఇప్పుడు తెలీదు, అప్పుడు మాత్రం తీసుకెళ్ళేవారు ఆప్యాయతగా. తన కడుపులో పుట్టిన పిల్లలాగే చూసుకుంటారు అమ్మ నాయన.
తీసుకుండేవాళ్ళు కూడా. ఆ, ఆ. అయితే అమ్మ నాన్నలు వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం ఉమ్మడి కుటుంబమా లేకపోతే వాళ్ళందరూ అన్నదమ్ములు నాన్నలు?
ఉమ్మడి కుటుంబం. నాన్నలా నాన్నలు అక్కడేమో ఇద్దరు ఉండేవారు, చిన్నాన్న నాన్న.
ఉమ్. ఉమ్, ఇద్దరు అన్నదమ్ములు. ఓకే ఓకే. వా ఉమ్.
వీళ్ళు పెంచుకున్న తర్వాత నాన్నగారేమో అక్కడ గోడంలో పనిచే మంగిలాలు మారువడి షేక్ గూడెంలో చేసేవారు.
ఉహు, ఉహు. చేకూడ చేసేవారు. ఆహా, ఓకే ఓకే.
నేను అప్పుడప్పుడు వెళ్ళేవాడిని, క్యారేజ్ పట్టుకెళ్ళేవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలాంటివన్నీ చేసి కలిసిమెలిసి వచ్చేవాడిని.
ఇప్పుడు ఇప్పుడు వరి పండిస్తున్నారు కదా, పూర్వం కూడా వరేనా లేకపోతే ఇంకేమైనా పంటలు పండించేవారా?
సోలు వరి ఇలా పండించేవారు, గంట్లు ఊదలు ఇలాంటివన్నీ.
ఉమ్, ఉహు, ఉమ్, ఉమ్.
అవన్నీ బలమైన తిళ్ళైనా
ఆ,
చాలా ఆరోగ్యం అండి.
అవి తింటే బలంగా. ఆహాహా.
ఇప్పుడు అవేవి లేవు, అలాంటివి ఏంటి లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఊదలు అవి తింటే బలంగా ఉంటాం.
బలంగా ఉంటాయి.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
అంబలు కానీ, ఊదలు కానీ, గంటలు కానీ ఇలాంటివి ఏమి తిన్నా సరే ఒంటికి ఆరోగ్యం, బలం. దానివల్ల ఏమీ ఎఫెక్ట్ లేదు.
ఎందు- ఎందుకు మానేశారు అంటారు మామూలుగా?
ఎందుకు మానేశారంటే రైతు వేయలేదు తెలుసు, కానీ దానివల్ల టేస్ట్ కాదు, అవి సేల్స్ లేవు అప్పుడు, పెద్దగా సేల్స్ లేవు, కొనేవారు కాదు.
అంటే బలమనే జనాలు అందరికీ తెలుసు కదా. ఆ, టేస్ట్ ఉండవా? ఉమ్. ఓహో, ఇప్పుడు కొనట్లేదా? ఆ, ఆ, ఆ. ఓకే.
అలా తగ్గించారు. వరి వరి ఎక్కువ పండించారు, చెరుకు వీరికి వీళ్ళకి కందసారి ఉండేది.
ఉహు. గోగులు గోగులు వేసేవారా ఎక్కువ?
గోగులు ఎక్కువ వేసేవారు, గోగులు ఎక్కువ, గోగునార.
ఆ, ఆ, ఇప్పుడు తగ్గించారు గోగునార. ఓకే ఓకే.
ఇప్పుడు తగ్గిపోయింది.
ఉహు.
అది అలాగా పండించేవారు. ఆ పనులు చేసుకొని బ్రతికేవాళ్ళం మేము.
ఉహు, ఉహు. ఉహు. అంటే మీకు ఇప్పుడు నలుగురు నలుగురు పిల్లలా మీ మీ సంతానం?
మా సొంతం మా సొంతానికి మా పిల్లల ఆడపిల్లలు ఇద్దరు.
మీ పిల్లలు మీ పిల్లలు ఉమ్. ఆడపిల్లలు ఇద్దరు. ఓకే, ఇద్దరు చదువుకున్నారు.
ఒక కుర్రోడు పుట్టాడు, ఆడపిల్లలు ఇద్దరు. తర్వాత మా కుర్రోడు పుట్టాడు, చనిపోయాడు.
ఉహు. Okay okay.
ఆ తర్వాత రాజమండ్రి వెళ్ళిపోయాను, పెద్దనే ఉన్నారని అక్కడ బతకగలుగుదాం అని చెప్పేసి అక్కడ ఇరవై సంవత్సరాలు ఉండిపోయాను.
ఉహు, ఉహు. ఉహు.
అక్కడ ఉండిపోయిన తర్వాత ఆ డబ్బులు తెచ్చుకొని ఇక్కడ భూమి కొనుక్కున్నాం వెంకంపేటలో.
కొనుక్కున్నాను నాలుగు. ఓకే ఓకే, నాలుగు ఎకరాలు చెప్పారు కదా.
ఆ నాలుగు ఎకరాలు కూడాను మనం వెళ్ళలేము, వాళ్ళు ఇల్లు కట్టి వెళ్తారు, వాళ్ళు పండించుకొని తెచ్చుకుంటారు.
అవును, అంతే కదా, మన ఏజ్ బట్టి మనం.
ఏజ్ అయిపోయింది కాబట్టి తిరగలేము.
అవును. అయితే ఇప్పుడు మల్లంపేట, అప్పుడు మల్లంపేటకి తేడా ఏంటి?
పెరిగింది మల్లంపేట, బాగా డెవలప్ అయిపోయింది.
ఊరు పెరిగింది. ఆహా, ఊరు పెరిగింది, డెవలప్ అయింది.
అప్పుడు తక్కువ అండి.
ఆహా.
అప్పుడు చీకటి పడితే మల్లందేవి తోటలో చేసేవాళ్ళు. అంటే దీన్ని ఆనుకుని ఉండి ఉండేది చిక్కవరం జమీందారు గారికి.
ఉమ్, ఉమ్, ఉహు, ఉహు,
ఆ మధ్యన చిన్న చెరువే అడ్డు, కానీ ఆ పక్కన వెళ్ళిపోతే పొడిగా ఉండేది.
ఉహు, ఉమ్, ఉహు, ఉహు. ఓకే ఓకే. అయితే మీకు డబ్బులు అనేవి ఏ ఏ- అంటే రూపాయి తెలుసా, పావలా తెలుసా? ఏ కాని నుండి తెలుసు.
కానీలు కాంచి తెలుసు, కానీకి కన్నం ఉంటుంది, అది ఇలా చేతికి దోపుకొని కొట్టుకు వెళ్ళిపోయాను.
ఉమ్, ఉమ్, ఉహు,
రూపాయి దేవ జంతికలో లేకపోతే ఏటో ఇలాంటివి ఏవి ఇస్తే అవి తినుకొని వచ్చేవాళ్ళు.
ఉమ్, ఉహు, ఉహు,
ఇది
ఉహు, ఉహు,
అదొక టైపు. ఆ రోజులు మరి రావండి, మంచి రోజులు. భగవంతుడు భగవంతుడు ఇచ్చిన రోజులు మరి రావు అవి.
ఉమ్. అవును అవును.
అలాంటి రోజులు మంచి ఆప్యాయత గల మనుషులు, మీలాగే ఆప్యాయతగా మాట్లాడేవారు, తనలాగా చాలా మంచివాళ్ళు, అందరూ చాలా మంచివాళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు
ఇప్పుడు ఇప్పటికి మనుషులకి అప్పుడు మనుషులు బోల్డ్ డిఫరెన్స్ ఉందా?
డిఫరెన్స్ ఉంది, బాగా బాగా డిఫరెన్స్ ఉంది.
ఏ ఏంటి గమనించారు మీరు ఇప్పుడు ఈ పిల్లలకి లేకపోతే ఇప్పుడు మనుషులకి అప్పుడు మనుషులకి ఏంటి ఈ నమ్మకం ఉండట్లేదా, లేకపోతే ఏ ఏ విధంగా తేడా ఉంది?
మనుషుల్లో కొద్ది మాయ మర్మాలు ఉన్నాయి ఎక్కువ.
ఎక్కువ ఉన్నాయి. ఉమ్, అప్పుడైతే మాట ఇస్తే
ఆ! ఆ! కరెక్ట్‌గా వచ్చేసేవారు.
కరెక్ట్గా ఉండేవారు.
ఆ! పలానా ఎన్ని గంటలకు వస్తాను, రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను. ఆ మాట ఖాయం చేసుకొని వాళ్ళు చూసేవారు. ఆ టైంకి ఈయన వెళ్ళిపోయాడు. ఆ!
ఒకవేళ భూముల అమ్మకం కూడా మాట నమ్మకం మీద జరిగేదని కొంతమంది పెద్దలు చెప్పారు.
న నమ్మకం మీద జరిగేది. ఆ! అమ్మకం గాని, కొనడం గాని నమ్మకం మీద జరిగేవి. హ్మ్.
ఓకే ఓకే.
హ్మ్. బాయ్.
అయితే అవును అవును. ఏ ఇంకా మీ దృష్టిలో ఎలాంటి కష్టాలు మాకు ఉండేవి, దాని నుండి నెగ్గుకొచ్చామనేది ఏమైనా మీకు ఒక కష్టం ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్. ఆ ఫీలింగ్ గట్టా ఏటి లేదు మరి.
ఎప్పుడు లేదు, హ్యాపీగానే ఉన్నారు అయితే.
హ్యాపీగా ఉంది. అయితే అప్పుడు రోజులు ఇప్పుడు రోజులకి భోజనాలు తేడా. ఆ! తేడా అది మనసులో పెట్టుకొని అలా బతుకుతాం. అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు అనుకుని అలా వెళ్ళిపోవడమే.
నాన్న మాటలు మనం కరెక్ట్ వినేవాళ్ళం.
ఆ! నాన్న మాటలు, తల్లిదండ్రులు మనకు చెప్పిన మాట చక్కగా వినేవాళ్ళు. విన్నోళ్ళు పాడైపోయేవారు. మరి తల్లిదండ్రులు చెప్పిన ఆ?
ఇప్పుడు యూత్ వింటాండ్రా మరి? ఇప్పుడు యూత్ వింటాండ్రా?
ఇప్పుడు తింటలేదు నాయన. చాలా ఇదైపోయింది. ఆ! ఆళ్ళకి ఈళ్ళకి భోజనాలు తేడా.
అదే అదే.
హ్మ్.
అంటే వినట్లేదు, నాలెడ్జ్ ఎక్కువైపోవడం, లేకపోతే
వినట్లేదు నాయన. తాగుడుకు అలవాటయిపోయి, ఆ!
డ్రింకింగ్ బాగా అలవాటు అయిపోయి చిన్న వయసులో చచ్చిపోతుండ్రు.
డ్రింక్ బాగా అలవాటయిపోయి చచ్చిపోవడం ఇలా, అది గుండెకాయలు కొద్దిగా తగ్గిపోవడం, పోవడం, ఈ రకంగా మనిషి వీకే కదా అక్కడి నుంచి.
అవును అవును అవునవును.
అలాగే చచ్చిపోతారు. చిన్న పిల్లలు కూడా చచ్చిపోతారు.
అదే అదే అదే.
చిన్న వయసులో కొంచెం తాగడం ఏంటి నాయన. ఏదో పొద్దుల పని చేసి కష్టపడి చేసినా పర్వాలేదు.
అప్పుడు వ్యవసాయం చేసి గట్టిగా ఉండేవారు మనుషులు.
అప్పుడు అప్పుడు తర్వాత అంబలి దాన్ని మళ్ళీ తోప, ఆహ్, అంబలి కాకుండా ఇంకా తోప చేసేవారు.
ఇప్పుడు ఏంటంటే ఎవడు వ్యవసాయంకి వెళ్ళట్లేదు, ఎవరు
చాలా స్ట్రాంగ్‌గా ఉండేదది.
స్ట్రాంగ్ ఉండేవారు.
ఆ!
అవును అవును.
మనిషి ఏ ఒక్కడు కూడాను ఈ సగిడి రాయలు ఎత్తేవారు.
ఇప్పుడు కూడా అమ్మగారికి బీపీ షుగర్ రేట్ లేదు. ఆ అంబలయ్య జావా తినడం వల్ల ఇప్పుడు కూడా ఆవిడకి ఇటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు.
ఆ! ఆ!
ఇప్పుడు యూత్కి మా మా నాంటి వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంది ఫుడ్ చేంజ్ వల్లనే నా ఉద్దేశం.
వచ్చేత్తన్నాయి. వచ్చేత్తన్నాయి. ఆ!
మన మీరు కూడా ఇప్పుడు కూడా స్ట్రాంగ్గా అటు ఇటు వెళ్ళగలుగుతుంటారంటే
అంటే ఆ అంబలి తోప వండిస్తాను. మనసు పుట్టినప్పుడల్లా వండిస్తాను. అలా వండరు. వండకపోతే అమ్మ ఇలా తింటానంటే వండుతారు ఆళ్ళు.
వండుతారు.
ఆ! ఎక్కడ కొనేసైనా సోలు కొనేసైనా సరే, లేకపోతే ఎక్కడెక్కడ లేకపోతే
లేదులేండి, ఇప్పుడు డాక్టర్లు కూడా మెడిసిన్గా ఇదే చెప్తున్నారు అన్నమాట.
ఇదే చెప్తాను. ఏ ఒక్కరిని అడిగితే ఈ అంబలి తాగు, లేకపోతే తోప చేసుకో, అదే తినండి బాగుంటుంది, మీ శరీరం బాగుంటుంది, మీరు బాగుంటారు అని చెప్తుంటారు డాక్టర్లు కూడా. తెలిసిన వాళ్ళు కూడా అలాగే చెప్తుంటారు, పెద్ద పెద్దలు.
అవునవును.
అదే
మీకు మీకు తెలిసి కరెంట్ ఉందా మీ ఊర్లో?
అప్పుడు లేదు కరెంటు, అప్పుడు లేదు నేను,
ఎప్పుడు వచ్చింది మీకు కరెంట్ అనేది?
మనకు గుర్తులేదు కానీ
మరి పొద్దుపోతే కరెంట్ లేకపోతే ఎలా బతికేవారు?
అలాగే మరి
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు కరెంట్ లేకపోతే, ఏసీలు పని చేయకపోతే అసలు మనిషి అనేది జీవించలేడేమనే అంత భయం వేసేస్తుంది.
భయం వేస్తుంది. అవును, అప్పుడు దీపం బుడ్లో పెట్టుకునే ఈ ఈ దీపం బుడ్డికైనా సరే ఆ యొక్క కిరసనాయిలు దొరుకుతుందా దొరకదా, మనకి డబ్బులు ఉంటాయో ఉండవా, ఈ బెంగ ఈ బెంగతో అలాగే ముందుకు వెళ్ళిపోయేది, అలా సాగిపోతుండేది.
మరి అప్పుడు ఎలా చీకట్లో ఎలాగ ఉండేవారు? ఉమ్, అవునవును.
అది
గేమ్స్ ఆడేవారా? అంటే ఆటలు ఆటలు ఆడేవారా?
ఆటలు ఆడుకుంటాం కానీ ఇలాంటి ప్యాకెట్లు గేకెట్లు అలాంటివి.
ఏం ఆట ఆడేవారు మీకు బాగా తెలుసు?
ఏంటి చెత్త బిళ్ళలు ఉంటాయి కదా, ఇలా ఇలా గుంటుకునే అటు నుండి ఆడు కొట్టేవాడు.
ఓకే ఓకే.
ఆడు విసిరేటప్పుడు మనం వీలైతే క్యాచ్ పట్టుకుంటాం, లేకపోతే పోయినట్టు పక్కనకి.
క్యాచ్ పట్టు. Okay okay.
అలాంటివన్నీ జరిగేవి.
అందరు సరదాగా ఆడుకునేవారు ఎక్కువ టైం.
ఆడుకుంటాం అంతే. మరి రెండోది వేయట్లేదు, ఒక ప్యాకెట్లు ఇలాంటివి వేయట్లేవు.
ఓకే. అంటే రోజుకి ఎన్ని గంటలు ఆడేవారు జనరల్గా అయితే?
ఒక గంట కాలం ఆడాము.
గంట కాదు.
గంట, గంటన్నర ఈ టైం.
మిగతా టైంలో మిగతా టైంలో ఏం చేసేవారు మరి?
సాయంత్రం ఏ దొంగ కింద ఆ సాటిని ఈ సాటిని దాగుడిపోయి దొరికినోడు దొరికి దొరికినోడు దొంగ, దొరకనోడు మాత్రం మామూలుగా వెళ్ళిపోయేవాడు.
దొంగ ఆట ఆడేవారు. ఆహాహా. గేసాట అంటారు కదా, గేసాట.
ఏదో ఆట అప్పుడు అలాగ ఆడుకుంటాను.
చిన్నప్పుడు నైట్ కూడా ఆడేవారా?
లైట్నే సాయంత్రం ఎక్కువ, సాయంత్రం ఖాళీగా ఉండేవారు.
సాయంత్రం ఆడేవారు.
పిల్లలందరూ కలిపి దొంగ కదా అలాగ ఆడేవారు.
అయితే ఇప్పుడు యూత్కి ఏటి నేర్ ఏటి నేర్చుకుంటే బెటర్ అంటారు మీ అనుభవం ప్రకారం? ఇలా పిల్లలు ఇలా ఉంటే బాగుంటుందని ఏ ఏం చెప్పగలరు మీరు?
మరి మనం ఏం చెప్తూ ఉంటే మనం చెప్పిన వినే రకం కాదు ఇప్పుడు ఈ రోజుల్లో.
మరి పెద్దలందరూ అదే మాట్లాడేటప్పుడు మరి యూత్కి ఎవరు చెప్తారు? మనమే మన పిల్లలకి చెప్పినప్పుడు ఎవరు వింటారు?
ఇప్పుడు ఓ ఫెసిలిటీ
ఎందుకు అంటారంటే మన తరం ఎంత స్ట్రాంగ్ ఉండాల్సింది ఇలా అయిపోతున్నాం, తక్కువ టైంలో చచ్చిపోతున్నాం అని చాలామంది యూత్ ఆలోచిస్తారు.
ఉండరు. అవును,
కానీ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నమాట.
అర్థం కావట్లేదు.
సో మీలాంటి ఈ వీడియోస్ దీనికోసం చేస్తున్నమాట.
అదే.
మీ అనుభవాలతోని ఇలాగుంటే బాగుంటుంది పిల్లలు, ఇది చేస్తే పాటిస్తే బాగుంటుందని ఒక సదుద్దేశంతో చేస్తున్నమాట.
అవునవును. అవును. అవునవును.
మీరు ఏదైనా పిల్లలు ఈ రకంగా మాట్లాడి, మంది వరల్డ్ వైడ్ వెళ్తాయి అన్నమాట వీడియోస్, ప్రతి ఒక్కరికి వెళ్తాయి తల్లిదండ్రులకి.
అవునవును. అవునవును.
కాబట్టి ఒక మంచి మాట చెప్పండి, పిల్లలు స్ట్రాంగ్ ఈ ఫుడ్ తింటే మంచిది, ఈ రకంగా మాము తల్లిదండ్రుల మాట వింటే మంచిది అనేది మీరు మీ మాటల్లో చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు పిల్లలు ఎవ ఎవరైనా వింటాన్రా, నాయన అంబలి తాగు మంచిది, అంబలి తాగు మంచి స్ట్రాంగ్ ఉంటావు అని చెప్పి చెప్తారు తల్లిదండ్రులు.
వింటారు వింటారు
చెప్పినా సరే వాళ్ళు వినరు.
వింటారు తెలియక. ఇప్పుడు నాకు తెలియదు జనరల్గా, మొన్నటి నుండి హెల్త్ ప్రాబ్లం వస్తుంది అనేప్పటి నుండి అంబలే చెయ్యమ్మని అంటాను ఇంటి దగ్గర.
అది అలాగా అలా ప్రోత్సహించాలి తల్లిదండ్రులకి.
కాబట్టి
వండే తల్లికి చెప్తే, అమ్మ ఉండమ్మా, దానివల్ల నాకు నయమే జరుగుతుంది, హెల్త్ బాగు.
హెల్త్ బాగుంటుంది. కరోనా తర్వాత ఇప్పుడు హెల్త్ మీద చాలా జాగ్రత్త. ఇప్పుడు పూర్వీకులు ఏది చెప్తారని చూస్తున్నారు.
అవునవును.
కాబట్టి మీలాంటి వాళ్ళు మాటల్లో చెప్తే నమ్మకం ఉంటుంది. మేము చెప్పడం వల్ల మాకు ఎక్స్పీరియన్స్ అంటే మాకు తెలియదు, మా అనుభవం చాలదు.
అదే అంటే వయసు తక్కువ వల్ల నమ్మరు కూడాను.
అంటే మీరు అనుభవించారు కాబట్టి మీది రియాలిటీ, మేము రియాలిటీ కాదు.
అది అదే అదే ఆ రకంగా అలా వెళ్ళిపోతుంది. వెళ్ళేది అలాగా అంత సరదాగా సందడిగా కొట్టుకోవడం తన్నుకోవడం అలాంటివి ఏటి లేవు.
చెప్పండి, ఏ ఫుడ్ తింటే మంచిది అనేది చెప్పండి వీడియోలో.
అంబలు తింటే మంచిది, తోప వేసుకుంటే మంచిది, ఈ తర్వాత అన్నం.
ఓకే. యూత్ ఏం పాటిస్తే మంచిది? తల్లిదండ్రుల మాట వినడం మంచిదా? ఇప్పుడు ఎందుకు వినట్లేదు?
తల్లిదండ్రుల మాట తల్లిదండ్రుల మాట కొట్టిస్తే మరి దే పాడైపోవడం పాడైపోవడం అది మాత్రం గ్యారంటీ.
పాడైపోయింది.
ఓకే ఓకే.
అలాగే ఎంతోమంది పాడైపోయినారు.
అవును అవును.
ఇప్పుడు అసలు వినకుంటున్నారు.
వింటారు వింటారు ఖచ్చితంగా ఖచ్చితంగా వింటారు. ఎందుకంటే మనలాంటి పెద్ద అంటే గురువుల మాట అప్పుడు వినేవాళ్ళం ఎలాగో.
చెప్పే విధానంగా గురు గురువుల మాట అనేవారు.
ఇప్పుడు ఏ వీడియో వచ్చి మనకి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు అనేది చాలామంది యూత్ వెయిట్ చేస్తున్నారు.
అవును.
చూస్తాను.
అవునవును.
తెల్లవారిసరికి యూట్యూబ్లోనే చూస్తున్నారు ఎటువంటి మంచి వీడియోస్ వస్తాయనేది.
అవును. అవునవును.
అందుకు మీలాంటి పెద్దోళ్ళు మంచి మంచి మాటలు చెప్పడం చాలామందితో మనం పెద్దలతోనే తీస్తాం అన్నమాట.
కొంతమంది అవునవును.
చాలా వీడియోస్ ఉంటాయి నా ఛానల్లో చూస్తే.
అవునవును.
మీలాంటి పెద్దోళ్ళు చెప్పిన మాటలు యూత్ నాకైతే ఎంతోమంది మెసేజ్ చేస్తారన్నమాట, బాగుంది, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తున్నారు పరిగణలోకి చాలామందికి యూజ్ అవుతుంది ఫుడ్ గురించి కానీ ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకన్నా అప్పుడు యూత్ పెద్దోళ్ళు మనం ఏం చేసేవారు ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాం అన్నమాట మన ఛానల్లో.
అవునవును. అవును. అవును. అవునవును.
కాబట్టి
అంబల కంటే తోప స్ట్రాంగ్ అండి.
పాపే స్ట్రాంగ్.
తోప స్ట్రాంగ్. ఏమనైనా
తా తాప ఉలవలు ఉలవలు పెసలు మినుములు ఉడకబెట్టి తింటే చాలా బాగుంది.
ఇలాంటివన్నీ గొప్ప స్ట్రాంగ్ ఉంటాయి.
Okay okay.
బాగుంటుంది. తర్వాత హార్ట్కి మంచిది, చాలా మంచిది.
హార్ట్.
ఎలాంటి ప్రాబ్లం రాదు దీనికి. తిన్నన్నాళ్ళు కూడా ఎలాంటి ప్రాబ్లం రాదు. అది మానేసామంటే ఏవో జబ్బులు మళ్ళీ తయారవుతుంటాయి. అది.
కరోనా తర్వాత చాలామంది హార్ట్ బీట్ ఆగిపోతుంది, చాలా చనిపోతున్నారు అన్నమాట.
అవునవును. అవునవును.
అంటే ఫుడ్ అవ్వచ్చు, లేకపోతే కరోనా వ్యాక్సిన్ ప్రాబ్లం అవ్వచ్చు, పెద్దలకి ఏం అవ్వలేదు చూడు,
పెద్దలు కావాలి,
మరి ఆ పూర్వం తిండి వల్ల అది కాస్త స్ట్రాంగ్ బాడీ అయిపోయింది.
స్ట్రాంగ్ బాడీ అయ్యింది వాళ్ళు. మా ఊరు పక్కన ముసలోళ్ళు వాళ్ళకేం అవ్వలేదు, ఊర్లో ఎంతమంది చనిపోయారు.
చనిపోతారు. అది.
ముసలోళ్ళకి ఏటి అవ్వలే,
అంటే అంటే ఏదో తేడా ఉందని కదా ఫుడ్లోనో లేకపోతే మీరు ఇప్పుడు ఒక గంట నడుస్తున్నారు, ఎక్కడదే మేము తెల్లవారిసరికి ఆరింటికే ఆఫీసులకి వెళ్ళిపోతాం.
మీరన్నట్టు బాగా ఉంది స్టా అక్కడికి అక్కడికి వెళ్ళిపోతారు, ఇంటి దగ్గర రిటర్న్కి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
అంటే మాకు ఇవన్నీ తెలియకే, తెల్లవారు లేచి నడాలి, నడిస్తే ఎంత ఆరోగ్యం అనేది తెలియకే.
తెలియక. ఎంత తెలియక
మీలాంటి వాళ్ళు పెద్దలు ఒకటో రెండో మాటలు చెప్తేనే ఆ రకంగా ఈ ఒకరు కాబట్టి ఒకరు పాటిస్తారు, అందరూ వెనకపోవచ్చు.
అది ఒక అవునవును.
ఆరోగ్యంగా ఉండాలనేది ఎంతమంది కావాలి, ఎంత కొన్ని కోట్లు సంపాదించిన ఆరోగ్యం లేకపోతే ఎలా కదా.
వినకపోనండి. ఎందుకు సుఖం కోట్లు సంపాదించి ఇంకేటి చేస్తాను, మనిషి పెట్టి కాల్చేయడం ఆ రోజు చచ్చిపోతాడు.
అందుకోసం మనకు ఆరోగ్యం అదే అదే.
నల్ల నీరు ఉడకబెట్టి తాగితే
పేరన్నా మన పేరు రమణ.
రమణ.
ఓకే ఓకే రమణ గారు, మీ అనుభవాలు చాలా మాకు పంచినందుకు సదుద్దేశంతో చాలా బాగా అనుభవాలు ఇచ్చారు.
మేసాం రమణ.
ఓకే సార్, okay నాన్న, నాకు సెలవు అయితే.
నమస్కారం అండి. Thank you, thank you, well done. మళ్ళీ కలుద్దాం అండి, మళ్ళీ కలుద్దాం.
అలాగే సార్, అలాగే సార్.